ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు అయితే ఇక ఈ రాశి వారు సంక్రాంతి లోపు అయితే పొరపాటున కూడా ఈ రెండు ప్రాంతాలకు మీరు అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీరు ఈ సంక్రాంతి లోపు గనక ఈ రెండు ప్రాంతాలకు వెళ్తే గనక మీకు పెను ప్రమాదం అనేది పొంచి ఉంది ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశి వారు ఈ సంక్రాంతి లోపు మీరు ఈ రెండు ప్రాంతాలకు వెళ్ళారు అంటే మాత్రం మీరు జీవితంలో అయితే చాలా సమస్యలను నష్టపోవడం, జీవితంలో ఎదురు ఎదుర్కోలేని దెబ్బలు అనేవి మీకు తగిలే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రెండు ప్రదేశాలకు అస్సలు వెళ్లకుండా ఉండటానికి ప్రయత్నం అయితే చెయ్యండి. లేదంటే మీకు ఎన్నో సమస్యలు ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఎందుకంటే మీరు పొరపాటున కూడా వెళ్ళినట్లయితే కనుక ఎన్నో సమస్యలు, చిక్కుల్లో పడటం, లేనిపోని సమస్యలు ఎదుర్కోవడం అనేవి ఖచ్చితంగా అయితే జరుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియోని అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు ఏ రెండు ప్రదేశాలకు వెళ్ళకూడదు అనేది పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నామో పూర్తిగా అయితే ఈ వీడియోలో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పూర్తిగా పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారు అందరితో ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల వీరికి శత్రువులు అనేది ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఇక ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలు కూడా ఎదుర్కొన్నారు ఈ యొక్క మేష రాశి వారు. ఇక జీవితంలో డబ్బు బాగా సంపాదించి సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక వీరి కుటుంబ బరువు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగా అయితే ఉంటాయి ఈ యొక్క మేషరాశి వారికి. ఇక దానికోసం ఎంతో శ్రమిస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివితో అయితే చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అనేది ఈ యొక్క మేష రాశిలో వారికైతే చాలా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. వీరికి గుండె ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వీరు ఎప్పుడు కూడా తోడుగా అండగా అయితే నిలబడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు.
ఇక వీరికి ఎవ్వరికీ కూడా మోసం అయితే చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి వీరు చాలా కూడా మోసపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే ఈ రోజున ఉద్యోగం అయితే లభిస్తుంది. ఇక ఈ మేష రాశి వారు పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు అస్సలు వదిలిపెట్టే వ్యక్తులైతే కాదు. వీరికి ఏది చెయ్యాలనిపిస్తే అదే చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది మాత్రం అస్సలు చెయ్యరు. వీరికి ఆటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డ వారికి చెడుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండటానికైతే అస్సలు ఇష్టపడరు. ఎవరైనా వీరిని ఎగతాళి చేస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. వీరు తప్పు లేకపోతే ఎవ్వరికీ కూడా భయపడరు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అందరికంటే గొప్పగా బ్రతకాలని కూడా అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఉంటుంది. ఇక దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ మేష రాశి వారికి జాలి గుణం అనేది చాలా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం అయితే చేస్తూ ఉంటారు. వీరిని నమ్మిన వారిని ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. ఇక ఈ మేష రాశి వారికి దైవ అనుగ్రహంతో మీరు చేస్తున్న ప్రతి రంగంలో కూడా చక్కటి ఆర్థిక లాభాలు ముందు వరుసలో ఉంటారు. ఇక ఈ రాశి వారు చాలా స్థిరంగా మరియు నమ్మదగిన వారుగా ఉంటారు. వారు తమ నిర్ణయాలకు మరియు మాటలకు కట్టుబడి ఉంటారు. అంటే వీళ్ళు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగంలో ఈ యొక్క మేషరాశి వారు చక్కగా తమ పనులను చేసుకుంటూ ఉంటారు. ఇక ఆర్థిక పరంగా స్థిరపడతారు. వీరికి అపారమైనటువంటి కొంచెం కోపం అనేది కూడా ఉంటుంది, సహనం అనేది ఉంటుంది. కానీ కొంచెం కోపం వల్ల కొన్ని సమస్యలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు కుటుంబాన్ని చక్కగా చూసుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క మేష రాశి వారు గౌరవంగా, మర్యాదగా నిల్ నిలుసుకుంటారు. అలాగే తమ జీవితంలో భాగస్వామి విషయానికి వస్తే ఈ యొక్క మేష రాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ తమ జీవిత భాగస్వామికి ఎనలేని అంతులేని ప్రేమను అయితే పంచుతారు. దీని కారణంగా ఈ యొక్క మేష రాశి వారి యొక్క కుటుంబాన్ని, తమ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి చాలామంది కూడా ఈర్ష్యపడుతూ వీరి పైన కుళ్ళు కుతంత్రాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి తరచుగా దిష్టి కూడా తగులుతూ ఉంటుంది. ఈ యొక్క మేష రాశి వారికి ఈ దిష్టిని తగ్గించుకోవడానికి మీరు ఏం చేయాలి అంటే, మీరు మీ పనుల మీద బయటకు వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని మీ కొంచెం రాళ్ళ ఉప్పులో చే చేతిలో పట్టుకొని ఒక ఏడు సార్లు కానీ ఐదు సార్లు కానీ మీ తల చుట్టూ అయితే తిప్పుకోండి. ఇలా తిప్పుకోవడం వల్ల మీకు ఉన్న దిష్టి అనేది తొలగిపోతుంది.
అలాగే ఇంట్లో ఇల్లు తుడిచేటప్పుడు కూడా రాళ్ళ ఉప్పుని వేసి ఇల్లు తుడవండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు జనవరిలో అంటే సంక్రాంతి లోపు అయితే ఈ రెండు ప్రాంతాలకైతే ఈ యొక్క మేషరాశి వారు వెళ్ళకండి. వెళ్తే మాత్రం చాలా ప్రమాదం అనేది మీకు పోచి ఉంది. ఎందుకంటే మీ ప్రాణానికి ముప్పే కనిపిస్తుంది. ఇక ఈ రెండు ప్రాంతాలకు మీరు వెళ్తే గనక మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. ఈ రెండు ప్రదేశాలు ఏంటో అయితే ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశి వారు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, ఎవరైతే మీ మనసును బాధ పెడతారో, ఎక్కడైతే మిమ్మల్ని అగౌరవపరుస్తూ ఉంటారో అటువంటి ప్రదేశం అది మీ బంధువులో కావచ్చు, మీ స్నేహితులో కావచ్చు, అలాంటి ప్రాంతాలకైతే మీరు వెళ్ళకండి. అంటే మీరు అను అనుకుంటారు వాళ్ళు పైకి చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటారు, ఏమన్నా కూడా మా మనుషులే కదా అనుకొని అటువంటి ప్రాంతానికి, అటువంటి ప్రదేశానికి వెళ్ళినప్పుడు మాత్రం మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు, అవహేళన చేస్తూ ఉంటారు, మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక మీ పైన కుట్రలు పన్నుతూ ఉంటారు. మీపై చెడు ఉద్దేశం, చెడు ప్రచారం చేయడానికైతే వారు సమాజంలో అయితే మిమ్మల్ని చెడు ప్రచారం చేయాలనైతే వారైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు సంక్రాంతి లోపు ఈ యొక్క ప్రదేశానికి వెళ్ళకపోవడమే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అలాగే రెండవ ప్రదేశం ఏంటంటే కనుక మీ జీవితంలో ఎవరైనా శత్రువులు అంటే మన జీవితంలో చాలామంది కూడా స్నేహితులు ఎంతమంది ఉంటారో శత్రువులు కూడా అంతే మంది ఉంటారు. ఎందుకంటే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల కొంచెం శత్రువుల సంఖ్య అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ శత్రువులు మీ పైన కుట్రాలు చేయాలి అని, మీపై ఏదో ఒక రకంగా మీకు హాని చేయాలని అయితే వారైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సంక్రాంతి లోపు కనుక మీరు ఆ మీ శత్రువులు ఎక్కడైతే ఉంటారో అక్కడికి వెళ్ళారనికి ఖచ్చితంగా మిమ్మల్ని అవహేళన చేయడం కానీ, కించపరచడం, అలాగే వారి వల్ల పెను ప్రమాదం కూడా పోచి ఉంటుంది. ఎందుకంటే మీకు మీ జీవితంలో మిమ్మల్ని చాలా నష్టపరచాలని, ఏదో విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలని, ఎందుకంటే మీరు జీవితంలో మంచి స్థాయికి ఎదుగు ఎదుగుతుంటూ ఉంటారు. వారు చూసి ఓర్వలేక ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు మీపై పెట్టుకొని అయితే ఇలా చేయడానికైతే వాళ్ళైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కడైతే మీకు శత్రువులు ఉంటారో అక్కడ పొరపాటున కూడా వెళ్ళటానికైతే ప్రయత్నం అయితే అస్సలు చేయకండి. ఇక లేనిపోని ప్రమాదం అయితే మీకు ఖచ్చితంగా పోచి ఉంటుంది. వారి వల్ల నష్టం జరిగే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు ఈ సంక్రాంతి లోపు అయితే రెండు ప్రదేశాలకు వెళ్ళకపోవడం చాలా ఉత్తమం. లేదంటే ఎన్నో సమస్యలను ఎదుర్కొనే అయితే మీకు ఖచ్చితంగా అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రెండు ప్రదేశాలకు వెళ్ళడానికి ఉండండి.